హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సాలిగ్రామం ఎలా పుట్టింది దాని గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. సాలిగ్రామం అంటే తెలుసా? విష్ణు చిహ్నం గల శిలనే సాలిగ్రామం అంటారు. అలాంటి సాలిగ్రామాలు ఒకటి కాదు, రెండు కాదు, వందలు వేలు కాదు, లెక్కకు మిక్కిలిగా ఆ ఒక్క నదిలోనే పుడతాయి. మరెక్కడా దొరకనివి. ఆ నది పేరు గండకి. చిన్నగా పెద్దగా రకరకాల పరిమాణాల్లో ఉంటాయి. గండకీ నదిలోని దొరుకుతాయి. గుండ్రని రాళ్ళలా ఉన్న తాబేలు నోరు తెరుచుకున్నట్లు ఉండి లోపల శ్రీ మహావిష్ణువే శేషసాయిగా ఉండి దర్శనమిస్తాడంటారు, పూజిస్తుంటారు. మరి గండకీ నదిలోనే ఈ సాలిగ్రామములు పుట్టడానికి వెనుక ఒక కథ ఉంది. గండకీ నది నదిగా మారడానికి ముందు ఒక స్త్రీ గండకీ పేరుతోనే శ్రావస్తి నగరంలో ఉండేది. ఆమె అందాల వేశ్య. ఆమె అనుగ్రహం కోరి ధనవంతులు కూడా పరితపిస్తూ ఉండేవారు. గండకి అందరినీ అంగీకరించేది కాదు. ప్రతిరోజు ముందుకొచ్చిన ముందు ఎవరు వస్తారో వాళ్ళనే బేరం ఒప్పుకునేది. ఆ రోజుకి అతనే భర్త. రెండో మనిషికి రెండో బేరానికి ఒప్పుకునేది కాదు. ధనం ఆశ చూపినా దరిచేరని ఇచ్చేదే కాదు. ఆమె తల్లి గండ్రకి మార్చాలని ఎన్నో విధాల ప్రయత్నించి విఫలమైంది. సాక్షాత్తు నారాయణుడికే గండకిని పరీక్షించాలని కోరిక పుట్టింది. ఒకరోజు పరివారంతో ప్రొద్దున్నే వచ్చిన ధనవంతుడు బేరం చేసుకుని కానుకలు ఇచ్చాడు. అలవాటుగా గండ్రకి అతనికి స్నానం చేయించాలని దుస్తులు తీస్తే దుర్వాసన, ఒళ్ళంతా పుండు, ఈగల ముసిరాయి. కుష్ఠువ్యాధి ఉందని కూడా గ్రహించింది. తల్లి తిట్టి పొమ్మనబోతే గండ్రకి ఆమెనే తరిమేసింది. సంపంగి తైలం పూసింది. గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించింది. చేనేత వస్త్రాలు చుట్టింది. చక్కని భోజనం పెట్టింది. అతడు తినపోతే పుచ్చిన చేతులు వేళ్ళూడి పడితే పక్కన తీసి పెట్టింది. తినిపించింది. అదే కంచంలో తాను తిన్నది. పక్క మీదకు చేర్చింది. విసురుతూ కూర్చుంది. జ్వరంతో అతడు ఆ రాత్రే ప్రాణాలు వదిలాడు. అప్పటి ఆచారం ప్రకారం సహగమనానికి పూనుకుంది. తల్లి బంధువులు తల్లడిల్లినా ఆగలేదు. తాళి కట్టని భార్యలా తల్లడిల్లింది. తనువుని చాలించదలిచింది. ఉన్న ధనమంతా బీదసాదలకు పంచి పెట్టింది. దాన ధర్మాలు చేసి దహన కార్యక్రమానికి శవం వెంట మేళతాళాలతో వెళ్ళింది. శ్మశానంలో చితిపేర్చింది.
తనే నిప్పంటించింది. తను చేతిలోకి చితిలోకి దూకింది. తను దూకి చితిలోకి దూకడం వల్ల చిత్రంగా ఎగిసిన మంటలు మల్లెలయ్యాయి. కాలిన మట్టెలు పువ్వులయ్యాయి. లక్ష్మీ సమేతంగా విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. గండకి చూస్తూనే ముగ్ధురాలైంది. చేతులు జోడించింది. కన్నీళ్లతో కీర్తించింది. కీర్తిస్తూ కాళ్ళు కడిగింది. శరీరము మనసు స్వచ్ఛంగా నిలిపింది. గండకి పవిత్రతకు నారాయణుడు పరవశించిపోయాడు. ఆమె నియమ నిబంధనలకు నిర్ఘాంతపోయాడు. ఆమె నిశ్చలతకు చలించిపోయాడు. నిష్టకు ఇష్టపడ్డాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. గండకి డబ్బు ధనం కోరలేదు, మోక్షము కోరలేదు. మాతృత్వాన్ని వరంగా కోరింది. మహావిష్ణువుని తన కడుపున కొడుకుగా పుట్టాలని కోరింది. ఫలితమే మరు జన్మలో గండకీ నదిగా పుట్టింది. నది కడుపులో శాలిగ్రామాల రూపంలో విష్ణుమూర్తి పుట్టి పూజలందుకున్నాడు. గండకి ఏ కులంలో పుట్టినా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మనసు మలినం కాలేదు. ఆ విధంగా పవిత్రురాలైంది. విష్ణుమూర్తిని తన గర్భంలో దాచుకుని తల్లయింది. కృతయుగాన జరిగిన ఈ యుగానికి గండకీ కథ నిలిచిపోయింది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.